హాయ్ అందరికీ, welcome back to my channel daily vlogs one four three. బద్ధకం లేకుండా నేను మీ లక్ష్మి, మీరు చూస్తున్నారు dailyvlogs. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు అయితే మర్చిపోవద్దు. చాలా చాలా మంచి మంచి vlogs అయితే ఉంటాయన్నమాట, విలేజ్ టైప్. ఇక ఈరోజు వ్లాగ్ అయితే చూసేసేయండి, కంటిన్యూ చేసేసేయండి ఫ్రెండ్స్. చాలా మంచి మంచి విషయాలన్నీ మీతో నేనైతే షేర్ చేసుకుంటాను. ఇక ఈరోజు ఈ వీడియోలో మార్నింగ్ రొటీన్ అయితే అస్సలు షూట్ చేయలేదు, హెల్త్ అయితే కొంచెం బాగాలేదన్నమాట. ఇక అందుకనే ఇక శేఖర్ మా వారు ఉన్నారు కదా, ఇక తనైతే పిల్లలకి వేడి నీళ్ళు కాసేసి ఇక స్నానం అయితే చేయించేసిన తర్వాత ఇక మాకు దగ్గరలో ఇక్కడ టిఫిన్ సెంటర్ లాగా ఉంటుందన్నమాట. ఇక ఇడ్లీ తీసుకొచ్చేసారు, నలుగురికి ఇడ్లీ తీసుకొచ్చేస్తే ఇక పిల్లలకి పెట్టేసి ఇక స్కూల్కి అయితే పంపించారనమాట. ఇక నేను ఈరోజు అయితే కొంచెం ఉంటుంది కదా, లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఇక నాకైతే కొంచెం బాగాలేదని చెప్పేసి ఇక ఆయన అయితే ఉదయాన్నే ఆ పని అయితే చేసేసారనమాట. ఇక నేను కొంచెం లేటుగా లేచి ఇక ఫ్రెష్ అయిన తర్వాత ఏం చేస్తానంటే పిల్లలకి లంచ్ బాక్స్లు అయితే ప్రిపేర్ చేశాను. అంటే ఏమైందంటే ఇంట్లో కూరగాయలు కూడా ఇక ఈయన రాత్రి చాలా లేటుగా అయితే వచ్చారనమాట. పెనుగంచిప్రోలు వెళ్ళారని చెప్పాను కదా. ఇక అక్కడి నుంచి వచ్చేసరికి ఇక టెంపోలో వెళ్ళారు. ఇక అక్కడి నుంచి వచ్చేసరికి ఇక సామాన్ అంతా వేసుకెళ్ళారనమాట వండుకొని తినడానికి. అక్కడ మామిడికి తోటలు ఉంటాయి కదా, ఇక ఆ తోటల్లో వీళ్ళే వండుకొని కోళ్ళు అవి తీసుకెళ్లారు కదా. ఇక అవన్నీ కోసి అమ్మవారికి మొక్కు చెల్లించుకున్న తర్వాత ఇక వండుకొని తిని బయలుదేరి వచ్చేసరికి లేట్ అయింది. ఇక నేను కూడా ఇక ఆ ముచ్చట్లు అన్నీ చెప్పేసరికి ఎలా జరిగిందనేసి అడిగితే ఇక ఆయన ఏ టు జెడ్ మొత్తం షేర్ చేసుకుంటారు నాతో. ఇక అందువల్ల రాత్రి చాలాసేపు కబుర్లు చెప్పుకుంటూనే ఉన్నాం. ఇక అందువల్ల ఇక మార్నింగ్ కూడా లేట్గానే అయితే లేచాను. ఇక ఆయన త్వర త్వరగా ఇక పిల్లల్ని అయితే పంపించేశారు. ఇక నేను కూరగాయలు కూడా ఏం లేవన్నమాట ఇంట్లో. ఇక ఉన్నదల్లా రెండో మూడో క్యారెట్లు ఉన్నాయి. ఇక ఏం చేశానంటే ఫ్రెష్ అయిన తర్వాత ఇక క్యారెట్ ఫ్రై చేసేద్దామా లేకపోతే క్యారెట్ రైస్ చేద్దామా అనేసి ఆలోచించాను. క్యారెట్ రైస్ చేస్తే పిల్లలు మంచిగా తింటారులే అన్నట్లుగా అయితే ఇక క్యారెట్ రైస్ చేశాను అనమాట. నేనే రెగ్యులర్గా చేసే వామ్ అన్నం అనమాట. ఇక రాత్రిపూట అన్నం మిగిలిపోయింది అనుకోండి, ఇక అన్నాన్ని ఇక నేను ఎక్కువగా ట్రై చేసేది వాము అన్నం. వామన్నం తినడం ద్వారా పిల్లల్లో కూడా కడుపులో నొప్పి రాకుండా ఉంటుంది. ఇక మంచిది అప్పుడప్పుడు వామన్నం పెట్టడం. ఈ జలుబులు, ఈ శీతాకాలం మంచులు ఈ టైంలో ఎక్కువగా చేస్తూ ఉంటాం వామన్నం, చాలా అయితే బాగుంటుంది. ఇక దానికోసం కొంచెం ఈరోజు ఏంటంటే చెప్పాను కదా కూరగాయలు ఏమి లేకపోవడం వల్ల కొత్తిమీర లేదు, దీంట్లో వచ్చేసరికి నిమ్మకాయ కూడా నేనేం పిండలేదు. ఇక అందుట్లో కొత్తిమీర కూడా అయితే లేదు. ఉన్న వాటిల్లో ఇంట్లో ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసి చేసేసాను అనమాట. పచ్చిమిర్చి మర్చిపోయాను అన్నాను కదా, పచ్చిమిర్చి కూడా లేవు ఇంట్లో. ఇక తీసుకురావాలి, సంతకు వెళ్ళాలా అనుకున్నాము. ఎక్కడ ఈయనైతే నేను తీసుకొస్తాను వచ్చేటప్పుడు అని చెప్పారు. సర్లే అని చెప్పేసి ఇక ఆయన తీసుకొస్తానన్నారని మేము బయటకు వెళ్ళలేదు ఈరోజు కూడా.
ఇక కొంచెం ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత బిర్యానీ ఆకు ఒకటి వేసి, ఉంటే చెక్క లవంగా వేసుకోవచ్చు, లేకపోయినా ఏం పర్లేదు. తాలింపు దినుసులు అయితే కొంచెం మంచిగా వేసుకుంటే పచ్చిపప్పు, పెసరపప్పు, మినపప్పు ఇలాంటివి వేసుకుంటే పిల్లలు తినేటప్పుడు కరకరలాగా భలే బాగుంటాయి అన్నమాట తినేటప్పుడు. ఇవన్నిటిని వేయి కొంచెం వేయించుకున్న తర్వాత ఒక ఆనియన్ కూడా కట్ చేసి వేసుకున్నాను. ఈ లోపంటే ఇక ఇది తురిమేసుకున్నాను అనమాట క్యారెట్ కూడా. ఇక ఈరోజు ఇక ఎప్పుడు ఇక చేసి చెప్పడం మీరు చూస్తూ ఉండండి. ఇంకేమన్నా డిఫరెంట్గా అయితే చెప్పడానికి ట్రై చేస్తాను, మీకు కూడా బోర్ కొట్టకుండా అయితే ఉంటుంది. ఇవన్నీ ఎవరికి రావు చెప్పండి, అందరికీ వచ్చినాయి కదా. డైలీ లాగ్స్లో భాగంగా నేను ఇవి రోజు నేను ఏమేమి చేసుకుంటున్నానో అవన్నీ మీకు షేర్ చేస్తూ ఉంటాను కదా. ఇక మన ఇక ఫిబ్రవరి ఫోర్టీన్త్ అయితే వస్తుంది కదా. ఇక మా స్వామి అంటే శేఖర్ నాకు ఎలా ప్రపోజ్ చేశాడు అనేది నేనైతే ఈరోజు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. లాస్ట్ వరకు అయితే వినండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు అనమాట. ఇక ఏంటంటే మేము ఆఫీస్లో ఇద్దరం కలిసి వర్క్ చేస్తూ ఉంటామని చెప్పాను కదా. ఇక ఇన్స్టాలో అయితే మా లవ్ స్టోరీ పాటలు పాటలుగా ఒక టెన్ పార్ట్స్ అలా పెట్టాను. మా భలే వ్యూస్ వచ్చాయి, బాగా చూశారు, కామెంట్స్ కూడా చేశారు ఇంకా పార్ట్స్ పెట్టమని. కాకపోతే నాకేమో ఇదే సరిపోతుంది అయ్యే లేచిన దగ్గర నుంచి. ఇక వ్లాగ్ షూటింగ్ అంటే మామూలుగా ఉండదు. లేచిన కానించి చేసిన దాన్ని చేసినట్టే, తోమిన దాన్ని తోమినట్టే, వండడం, తోమడం, ఉతకడం, సర్దడం, ఊడవడం ఇదే పని అయిపోయా. ఇక నేను ఇన్స్టాలో కూడా చాలా తగ్గించేసాను, యాక్టివ్గా కూడా ఉండట్లేదు ఈ మధ్య. ఎవరైనా ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వాలనుకుంటే ఖచ్చితంగా కార్తీక్ రుద్ర అని కొట్టేసేయండి, ఇన్స్టాలో మన పేజ్ అయితే ఓపెన్ అయిపోతుంది. ఇక ఏంటంటే ఇక ఫిబ్రవరి ఫోర్టీన్త్ వస్తున్నప్పటికీ అసలు శేఖర్ని ఫస్ట్ టైం చూసింది ఎప్పుడంటే మార్చిలో చూసాను ఫస్ట్ టైం. అప్పటికి ఫిబ్రవరి ఫోర్టీన్త్ ఒక వన్ ఇయర్ వెళ్ళిపోయింది తర్వాత కదా చూసింది. మళ్ళీ ఫిబ్రవరి ఫోర్టీన్త్కి వచ్చేసరికి మాటలు అసలు మామూలుగా స్టార్టింగ్ దగ్గర నుంచి ఒక త్రీ మంత్స్ ఇలా మామూలుగా క్లోజ్గా కాకుండానే ఒక ఫ్రెండ్స్ లాగా ఉండడం, తర్వాత నచ్చడం, తర్వాత లవ్, అలా గ్యాప్లు గ్యాప్లుగా అంటే రోజులు పెరిగే కొంది ఇలా ఉంటుంది కదా. అలా నెక్స్ట్ మళ్ళీ ఫిబ్రవరి ఫోర్టీన్త్ వచ్చే వరకు కూడా ప్రపోజ్ అయితే ఏం చేసుకోలేదన్నమాట. వన్ ఇయర్ పాటు జస్ట్ అట్లా క్యాజువల్గా ఉండేవాళ్ళం, చూసుకుంటూ ఉండేవాళ్ళం. ఇంకా ఇష్టము ఇది ఫోన్ నెంబర్స్ ఇవన్నీ మాటలు అనేవి ఉండవు. జస్ట్ ఆఫీస్కి వెళ్ళడం, ఆఫీస్లో చూసుకోవడమే తప్పితే ఇంకేమీ లేదు. ఫిబ్రవరి ఫోర్టీన్త్ క్యాజువల్గా నేను అసలు ఇంకా ఆ రోజైతే అసలు రెడీ అయ్యి వచ్చింది కూడా కాదనమాట. ఎందుకో మరి అసలు అప్పుడు నాకు బాగుందా లేదా అసలు నాకు ఏం అర్థం కాలేదు, నాకు గుర్తు కూడా లేదు సరిగ్గా. కాకపోతే నేనైతే ఒక డైనమోలో అయితే ఉన్నాను అన్నట్లుగా అయితే ఫిబ్రవరి ఫోర్టీన్త్ వచ్చింది కదా, ప్రపోజ్ చేద్దామా లేదా భయం వేస్తుంది ఏమనుకుంటాడా అని అట్లా ఉన్నాను అనుకుంటా. తను కూడా అట్లానే ఉన్నాడు సేమ్. అంటే ఇక చెప్తే ఇప్పుడు మనం చెప్పాలి లేకపోతే వాళ్ళు చెప్పాలి కదా, ఇద్దరం సైలెంట్గానే అయితే ఉన్నామన్నమాట. ఎవరికి ఏమి అసలు ఆ రోజు ఆ టాపిక్కే రాలా, ఫుల్ బిజీ అనమాట. కొంచెం కొంచెం గుర్తు వస్తుంది ఏంటంటే ఫుల్ బిజీ మాకు. రిజిస్ట్రేషన్ వర్క్స్ కూడా ఉంటాయి ఈనాడు వర్క్స్తో పాటు. ఇక ఏంటంటే ఫుల్ బిజీగా ఉన్నాం, అసలు ఇలా మాట్లాడుకోవడానికి కూడా టైం అయితే లేదనమాట. వర్క్ అయితే ఫుల్గా ఉంది. సార్ అయితే ఇక వర్క్ ఒకటి అయిపోతే నెక్స్ట్ది ఒకటి అయిపోతే ఇంకొకటి అలా ఇస్తూ ఉన్నారు. అంతేకాక మేమేం చేస్తామంటే ఎగ్జామ్ పేపర్స్ కూడా టైప్ చేస్తామన్నమాట. స్కూల్స్ నుంచి ఆర్డర్స్ వస్తాయి ఎగ్జామ్ పేపర్స్ టైప్ చేయించుకోవడానికి. ఇక ఆ వర్క్ అయితే నేనే చేస్తాను. నేను అలా టైప్ చేసి ఇస్తూ ఉంటాను. ఇక అన్నయ్య అయితే మా పైన ఇంకో ఇంకా చాలామంది అన్నయ్య అన్న ఉంటారు కదా, మా అన్న అయితే ఏం చేస్తాడు సెటప్ పేజ్ అలా చేసేసి ఇక తను ప్రింట్అవుట్స్ అలా అన్నీ ఒకసారి మిస్టేక్స్ ఉన్నాయేమో చూసుకొని అట్లా చేస్తూ ఉంటాడనమాట. ఇక ఇలానే ఆ రోజు చాలా బిజీ అయిపోయాం, ఎవరు ఏమీ మాట్లాడుకుందే లేదు. జస్ట్ చూస్తున్నా ఏమన్నా చెప్తాడా అనేసి. తను కూడా నేనేమన్నా చెప్తానేమోనని తను ఫేస్లో అయితే ఏం కొత్త ఫీలింగ్ అయితే ఏం లేదు. అంటే కొత్త అంటే హ్యాపీ ఫీలింగ్ లేదు తన ఫేస్లో లేదు, నా ఫేస్లో కూడా లేదనమాట. జస్ట్ ఒకవేళ ఇష్టం ఉంటే చెప్తారు కదా లవ్ you అన్నట్లుగా అని చెప్తారు కదా, అయినా సరే ఏమీ అస్సలు ఉలుకు లేదు పలుకు లేదనమాట. ఇక సర్లే కానీ ఇంకా నేను అనుకున్నాను తను చెప్పలేదంటే ఇష్టం లేదన్నట్లుగా కదా అనేసి నేను అనుకుంటున్నాను. తను కూడా సేమ్ అలానే ఫీల్ అవుతున్నాడని తర్వాత కానీ తెలియలేదనమాట. నెక్స్ట్ డే ఏమైందంటే ఇక ఈ ఆఫీస్కి వచ్చేసిన తర్వాత ఇక నేను ఇంకా మామూలుగా చూస్తూ ఉంటే అడుగుతూ ఉంటాం కదా, ఇక ఈ నిన్న అసలు ఏమన్నా గుర్తుందా ఎవరికన్నా అనేసి మామూలుగా అయితే అంటే మా ఫ్రెండ్ ఫిబ్రవరి ఫోర్టీన్త్ కదా అని చెప్పేసి చెప్పిందనమాట. ఇక ఎలా అంటే అవును కదా ఇష్టం ఉంటే ఎవరికన్నా చెప్పొచ్చు కదా అలా చెప్తారు కదా అనేసి అంటే ఇష్టం ఉంటే చెప్తారు కదా అనేసి మా క్యాజువల్గా అందరం కూర్చొని మాట్లాడుకుంటూ టిఫిన్ చేస్తా మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. ఇష్టం ఉంటే వాళ్ళు చెప్పిన దాకా వెయిట్ చేయాలా ఏంటి చెప్పొచ్చు కదా అన్నట్లుగా చెప్పారు. అంటే మీరే చెప్పొచ్చు కదా ముందు అన్నట్లుగా ఇలా మేమిద్దరం అని కాదు, ఇటువైపు గర్ల్స్ ఇటువైపు బాయ్స్ అన్నట్టుగా అనమాట. ముందు గర్ల్స్ చెప్పాలి ముందు బాయ్స్ చెప్పాలి అన్నట్లు ఆర్గ్యూ అయితే జరుగుతూ ఉంది. ఇక అలా జరిగేటప్పుడు ఎలా కాదు అసలు ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు చెప్పాలి, బాయ్సే చెప్పాలి అన్నదాకా ఆగాలైతే చెప్పిన దాకా అలానే ఆగండి అన్నట్లుగా చెప్పేసి ఇక శేఖర్ వెళ్ళిపోయాడు. తర్వాత మా అన్నయ్య వాళ్ళు ఇంకా ఉంటారు కదా, వాళ్ళు కూడా అయితే వెళ్ళిపోయారు అనమాట. ఇక ఏంటైతే అనేసి మా ఫ్రెండ్ అడిగితే ఏముంది ఏం లేదులే అని చెప్పేసి, అంటే ఏ ఇక్కడ ఏం జరిగింది అని అంటే ఏమో నాకు తెలియదు, వాళ్ళు ఏదేదో అన్నారు మనం కూడా ఏదేదో అన్నాము అనేసి ఇక వదిలేసే ఈ మ్యాటర్ గురించి అనేసి చెప్పింది. ఇక నేను కూడా అయితే ఇక పెద్దగా ఆలోచించదలుచుకోలేదు. చెప్పాడుగా నాకు అర్థమయ్యేటట్టు, ఇక చెప్తే నన్ను చెప్పమంటున్నాడు, లేకపోతే తను చెప్పిన దాకా వెయిట్ చేయమని చెప్పేసి అన్నాడు. ఇక అర్థమైందిగా మనం ఎందుకు చెప్తాం అసలు, మనమైతే చెప్పే రకం కాదనమాట. ఫస్ట్ తను చెప్పాల్సిందే, తను చెప్పిన తర్వాత ఏదన్నా చెప్తాం, తన మనసులో మాట చెప్పాలి కదా ముందు అని చెప్పేసి నేను కూడా కామ్గానైతే ఉన్నాను, ఏమీ చెప్పలేదు అసలు. అలా ఆ రోజులైతే గడిచిపోతూనే ఉన్నాయి. ఫిబ్రవరి ఫోర్టీన్త్కే చెప్పాలని అయితే ఏమి రూల్ అయితే లేదని నాకు అప్పుడే అర్థమైంది. తర్వాత ఎప్పటికీ ఇంకా బాగా లవ్ ఉందని అర్థం అంటే అర్థమైపోతుంది, కాకపోతే లవ్ you అని చెప్పట్లే, అసలు మ్యాటర్లోకి రావట్లేదు ఎవరం కూడా. జస్ట్ అట్ట రోజులైతే గడిపేస్తూ అయితే ఉంటున్నాయి అన్నమాట. ఇలా గడిపేస్తూ ఉన్న టైంలోనే నాకు హెల్త్ బాగాలేదు అసలు. అన్ని రోజులు అప్పుడు టెన్ డేస్ బాగాలేదు. టెన్ డేస్ అంటే మామూలుగా ఫీవర్ వచ్చింది. మామూలు ఫీవర్ కాస్త మనం ఇంకా టెన్షన్ ఎక్కువ పడుతూ ఉంటాం కదా, అంటే ఇదే మ్యాటర్, ఈ లవ్ ఇదెంత ఏంటి అసలు ఎట్టా ఉంటుంది ఏంటి నెక్స్ట్ ఏం జరిగిద్ది అన్న ఈ కా ఒకలాంటి టెన్షన్ వీటితో అసలు ఆ జ్వరం తగ్గట్లే తగ్గట్లేదు. వారం అయిపోయింది, పది రోజులు అయింది. మామూలు జ్వరం కాస్త టైఫాయిడ్ జ్వరం అయింది. టెన్ డేస్ వన్ వీక్ పైనే టెన్ డేస్ అవుతుంది అనుకుంటా. ఆఫీస్కి కూడా నేను వెళ్ళటం లేదు. ఇక ఏమైంది ఏమైందంటే ఇక చెప్తారు కదా బాగాలేదు హెల్త్ అనేసి. ఇక తర్వాత ట్వంటీ డేనో ఫిఫ్టీన్త్ డేనో ఎప్పుడో వెళ్ళాను ఆఫీస్కి. చాలా నీరసంగా ఇక చాలా డల్గా అలా ఉంటేసరికి ఇక ఒకసారి అప్పుడే నేను వెళ్ళి వెళ్ళడంతోనే అప్పుడు దాకా చూడలేదు కదా, చూడకుండా ఉండడం కష్టంగానే అనిపించింది. కానీ ఏం చేస్తారు ఇక ఆ టైంలో ఇక తప్పదు. నేను మళ్ళీ ఆఫీస్కి వస్తేనే చూడడం, లేకపోతే ఇక చూడడం కుదరనే కుదరదు. కాబట్టి ఇక మళ్ళీ ఆఫీస్కి ఫిఫ్టీన్ డేస్ తర్వాత వచ్చాను కదా, ఇక అప్పుడు చూసాను. చూసినప్పుడు ఏదో తెలియని హ్యాపీనెస్, ఏదో కొండంత బలం లాగా అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో సేమ్ ఫీలింగ్ ఇక శేఖర్ మొహంలో కూడా నేను చూసాను. ఫిఫ్టీన్ డేస్ కనిపించకపోయేసరికి చాలా అంటే ఏమైంది అన్నట్లుగా ఇలా కూడా అడగలే, ఇప్పుడు ఎలా ఉంది తగ్గిందా, ఆయన ఇంకొంచెం ఇంకొన్ని రోజులు రెస్ట్ తీసుకోవచ్చు కదా, అప్పుడు ఎందుకు వచ్చావు చూడు ఎంత నీరసంగా ఉన్నావు అని చెప్పేసి అంటే, ఇంకా ఇన్ని రోజులు మందులు ఇవి వేసుకుంటూ ఉంటున్నాను కాబట్టి అన్ని రోజులు తీసుకున్నాను, ఇంకా ఇంకా నాలుగైదు రోజులు చూస్తే చూడకుండా ఉండడం అస్సలు నా వల్ల కాదు అనేసి వచ్చేసానని చెప్పేసి మనసులో అనుకొని పర్లేదు ఇప్పుడు తగ్గిందనేసి అనుకున్నాను. ఇక అదే విషయం చెప్పాను అనమాట. ఇక అవునా అని చెప్పేసి నీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను చేయలేకపోయాను అని చెప్పేసి అన్నాడు అనమాట. అంటే ఈ మధ్యలోనే నేను ఫోన్ కొనుక్కున్నాను కదా, ఇక ఫోన్ అయితే ఇక చేద్దాం అనేసి అనుకున్నాను అన్నాడు, కానీ చేయలేదు కదా అనేసి అన్నాను. నువ్వు చేస్తావేమోనని వెయిట్ చేస్తున్నాను అన్నాడు. నేను చేయలేదని చెప్పేసాను. ఇంకా తను చేస్తే చేద్దాం అన్నట్టు ఆగాను నేను, తను కూడా అట్లానే అయితే ఆగాడనమాట. ఇక ఒక రోజు అయితే ఇక ఆ రోజే చాలా నీరసంగా ఉన్నాను కదా, ఇక ఆ రోజే చెప్పాడనమాట. ఫిఫ్టీన్ డేస్ కనిపించకపోయేసరికి ఇక ఎలా అనిపించిందో ఏమో, నేను ఇక ఆఫీస్ అయిపోయి ఇంటికి వెళ్ళేటప్పుడు నీకు ఒకటి చెప్పాలని చెప్పేసి అంటే ఏంటని చెప్పేసి అంటే జస్ట్ ఇట్లా చెప్పాడు I love you అని చెప్పేసి. ఇదేం షాక్ అనేసి అనుకున్నాను. ఏమి ఏమైందని చెప్పేసి అంటే ఏం లేదు నీకు చెప్పాలనిపించింది అని చెప్పేసి ఇక వెళ్ళిపోయాడు. అసలు కంటికి కూడా కనిపించలేదు. ఇక అప్పుడు స్టార్ట్ అయిందనమాట చేయడం ఫోన్స్ అయితే. ఏంటో ఏదో చెప్పేసి వెళ్ళిపోయావు, ఏం చెప్పావో నాకు అర్థం కాలేదని చెప్పేసి మామూలుగా నేను తర్వాత కాల్ చేశాను అనమాట. కాల్ చేస్తే ఇక తను చెప్పాడు, నీకు చెప్పాను కదా అర్థం కాలేదా ఏంటి అంటే, నీకు అర్థమయ్యే ఉండిద్ది, నీకు అర్థం కాలేదని చెప్తున్నావు ఏంటో అని చెప్పేసి అన్నాడు. ఇక దాంతో నేను కూడా సరే అయితే ఉంటాను బాయ్ అని చెప్పాను అనమాట. ఏంటి అప్పుడేనా అనేసి అంటే ఇక తెలియదేముంది, ఇక మాటలు స్టార్ట్ అయితే ఇక ఎలా ఉంటాయో ఇక అప్పటి నుంచి మాటలు, అప్పటిదాకా మాటలు అయితే లేవు కానీ ఇక అప్పటి నుంచి మాట్లాడుకోవడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇక మా మీటింగ్ ఈ ఫిబ్రవరి ఫోర్టీన్త్కి అయితే ఏం చెప్పుకోలేదు I love you అనేసి. ఎప్పుడుకో వన్ ఇయర్ పైన పరిచయం అయిపోయినా ఒక వన్ ఇయర్కి పైన ఎప్పుడో చెప్పుకున్నాం అన్నమాట ఈ I love you అన్న మాటలు. వీటికంటే తనకిష్టం లేదు అసలు, ఏందో I love you చెప్పడం ఏంటో నాకేం అర్థం కావట్లేదు అని చెప్పేసి, నచ్చితే ఇక పెళ్లి చేసుకోవడమే కదా అని చెప్పేసి పెళ్లి చేసుకుందాం అనేసి చెప్పాడు అనమాట. ఇక సరే అనేసి నేను చెప్పాను. ఇక ఆ విధంగా స్టార్ట్ అయిన లవ్ ఏదో టెన్ ఇయర్స్ పిల్లలతో ఇలా హ్యాపీ ఫ్యామిలీగా అయితే కన్వర్ట్ లాగా అయిపోయింది మా లవ్ స్టోరీ అయితే. వీటిల్లో చాలా అంటే చాలా చెప్పినంత ఈజీ కాదు, కాకపోతే చాలా అంటే చాలా కష్టాలు, ఎన్ని కష్టాలు అంటే అది నాకే తెలుసు. అన్ని కష్టాలను ఫేస్ చేసుకొని ముందుకు వచ్చి పెళ్ళి చేసుకొని పిల్లల్ని కానీ ఒక సొసైటీలో ఇలా ఉంటున్నామంటే దానికి నేను తెగింపే అనుకోవాలి. ఎంత తెగించి అందరినీ కాదనుకొని బయటకు వచ్చేసి బోల్డ్ అంటే బోల్డ్ కథలు అలా జరిగాయి. కానీ వాటన్నిటికీ కూడా దేవుడు ఉన్నాడు, మంచి లైఫ్ని ఇస్తాడు అని చెప్పేసి ఒక హోప్తో అయితే ఇక వేటిని పట్టించుకోదలుచుకోలేదు. ఏంటంటే ఒకటే, నేను హ్యాపీగా ఉన్నాను లైఫ్ లాంగ్, నేను ఎవరితో ఉంటే హ్యాపీగా ఉంటాననేసి ఒకటి ఆలోచించుకొని తనని నమ్మి ఇక బయటకు అయితే వచ్చేసి మ్యారేజ్ చేసుకొని ఇట్లా అయితే లీడ్ చేసుకొస్తూ ఉన్నాం. ఇదైతే మా లవ్ స్టోరీ అండి. లవ్ స్టోరీ ఏం కాదు, జస్ట్ ప్రపోజ్ చేసింది ఎప్పుడు అన్నదానికి ఎంత మ్యాటర్ వచ్చింది. ఇక లవ్ స్టోరీ స్టార్టింగ్ నుంచి చెప్పాలంటే ఇప్పుడు అయ్యే కథలు కాదు, అది రెండు మూడేళ్ల పాటు ఒకే పక్క పక్కనే కూర్చొని చేసిన జాబుల వల్ల బోల్డ్ అన్ని ఎక్స్పీరియన్స్ లాగా మంచి మంచి జ్ఞాపకాలు, మంచిగా ఫస్ట్ ఇంకా మా ఆఫీస్లో అల్లరి చేయడం ఇలాంటివన్నీ బోల్డ్ రకాలుగా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అసలు అప్పట్లో తెలియని ఒకలాంటి ఫీలింగ్ లాగా. ఇక వాటన్నిటిని దాటుకొని ఇప్పుడైతే ఇలా అయితే అయిపోయింది మా లైఫ్. అంటే ఇక ఇద్దరు పిల్లల్ని ఎలా పెంచుకోవాలి, వాళ్ళ కోసం ఒక రూపాయి ఎలా సంపాదించాలి, వాళ్ళని మంచిగా ఎలా పెంచుకోవాలని ఈ ధ్యాసలు తప్పితే ఇక మళ్ళీ ఆ రోజులు మళ్ళీ ఏ ఫిబ్రవరి ఫోర్టీన్త్కో ఏదో ఒక అకేషన్ వస్తే గుర్తుకు రావడం తప్పితే అవి గుర్తు తెచ్చుకునే అంత టైం కూడా లేని బిజీ లైఫ్లో అయిపోయినాయి మా అయితే. ఎప్పుడైనా ఫిబ్రవరి ఫోర్టీన్త్ వచ్చినప్పుడు I love you చెప్పిన తర్వాతే అనమాట. ఇక తను నెక్స్ట్ డే ఓ ఫ్లవర్ తీసుకొచ్చాడు ఆఫీస్కే, ఫ్లవర్ ఇచ్చాడనమాట. ఇక ఆ ఫ్లవర్ ఇప్పటికీ ఎప్పుడన్నా బర్త్డే రోజుకి కానీ లేకపోతే పెళ్ళి రోజుకి కానీ ఏంటంటే ఏ ఫ్లవర్ కనిపించినా ఆ ఫ్లవర్ తీసుకొచ్చి ముందు చేతికి ఇస్తాడనమాట. అది నాకు చాలా ఇష్టం. ఏదో రోజెస్ ఇవ్వాలి తేవాలి అనే కాదు, జస్ట్ మందార పువ్వు కనపడినా తీసుకొచ్చేస్తాడు. జస్ట్ ఇదిగో ఇదిగో పువ్వు అని చెప్పేసి నవ్వుతా నువ్వంటే లవ్ అని చెప్పేసి అంటాడనమాట. భలే నవ్వు వచ్చింది నాకు ఆ వర్డ్స్. ఎలా అంటే కామెడీగా చెప్తాడు అసలు, సీ సీరియస్గా కాకుండా జస్ట్ ఇలా ఎలా ప్రపోజ్ చేసిన ప్రపోజ్ కూడా ఎలా అంటే కొంచెం మంచిగా చేస్తారు, సీరియస్గా చేస్తారు కదా. శేఖర్లో కామెడీ ఎక్కువ ఉండిద్ది, అదే నాకు భలే నచ్చింది అనమాట. కామెడీగా చెప్తాడు, అదంతా నాకు అసలు ఎంత ఇష్టమో. ఇక అలా నా ఎప్పుడెప్పుడైనా నన్ను నవ్వించడానికైతే ఇక ఆవేశాలు అప్పట్లో జరిగినవి అన్నీ చెప్తూ ఉంటాడు. అవన్నీ చెప్తే నాకు ఊరికే నవ్వు వచ్చేసేసి ఏదన్నా సీరియస్ మ్యాటర్ ఉందనుకోండి అస్సలు ఆ మ్యాటర్ నీకు మర్చిపోతాను, నవ్వేస్తాను అనమాట. ఇక వెళ్ళి వెళ్ళి కాఫీ పెట్టుకురా పో అని చెప్తాడు ఆ కోపం తగ్గాక నాకు.
చాలా పెళ్ళికి ముందు నుంచి జరిగిన ఇన్సిడెంట్స్ అన్నీ కూడా లైక్ లైఫ్లో అలా జ్ఞాపకాలుగా తలుచుకోవడమే తప్పితే ఇక ఏమి లేవు. ఇక అవి రాని రోజులు రావాలని కూడా కోరుకోనమ్మా. ఎందుకంటే చెప్పట్లా నేను హ్యాపీగా ఉన్న దానికంటే ఎక్కువగా సాడ్నే ఎక్కువగా నేను అనుభవించాను ఆ డేస్లో. అందువల్ల నేను ఇక వాటిని తిరిగి ఈ జ్ఞాపకాలను మాత్రమే, మంచి నాకు హ్యాపీగా ఉన్న మూమెంట్స్ మాత్రమే తలుచుకుంటాను. మిగతా అన్నిటినీ నెట్టి పడేస్తాను. అవన్నీ నాకు అసలు అవసరమే లేదనేసి అనుకుంటాను అనమాట. సో అందువల్ల ఇలా అయితే మా ఫిబ్రవరి ఫోర్టీన్త్ లవ్ స్టోరీ అయితే ఇదన్నమాట. ఫుల్ స్టోరీలు పెట్టాలనిపించినా కానీ అసలు నాకైతే ఇవే సరిపోతుంది. ఏదో ఒక విషయం మీద రావడం టాపిక్ అలా అయిపోతూ ఉంది. ఇంకెప్పుడన్నా మళ్ళీ మళ్ళీ షేర్ చేస్తూ ఉంటాను. మనం కంటిన్యూగా vlogs పెడుతూ ఉంటాను కాబట్టి మన వీడియోస్ కనుక నచ్చుతుంటే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దండి. బా మన vlogs సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉంటాయి, vlogs ఉంటాయి, అన్ని రకాల మోటివేషన్ స్టోరీస్ ఉంటాయి. మన నిజ జీవితంలో జరిగినవే. ఇప్పుడు ఎక్కడో చదివి చెప్పే వాటికంటే మనం ఒక ఎదురు దెబ్బ తగిలింది మనకి, దాన్ని పంచడం ద్వారా పది మా ఇలా చెప్పడం ద్వారా మంచిగా దానిలో నుంచి మంచిని తీసుకొని మన లైఫ్ని మంచిగా మోడిఫై చేసుకోవడానికి యూజ్ అయ్యే టిప్స్ ఇలాంటివి అయితే ఉంటాయి అన్నమాట. ఇక్కడ లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ అని కాదు, ఎలా అయినా సరే ఏంటంటే లవ్ చేసి చేసుకున్నామా ఇక లేకపోతే అరేంజ్ మ్యారేజ్ అని కాకుండా నమ్మి ఒక స్టెప్ తీసుకుంటే ఇక వాళ్ళతోనే లైఫ్ లాంగ్ ఉండేటట్లయితే ఉండాలి అని నా ఒపీనియన్ అనమాట. ఇక శేఖర్ నేను కావాలనుకొని ఇక మేము లవ్ చేసి మ్యారేజ్ చేసుకున్నాం కాబట్టి ఇక తనతోనే లైఫ్, ఎన్ని గొడవలు వచ్చినా మా ఇద్దరి మధ్య ఎన్ని ఏమొచ్చినా అంతే తప్పితే ఇక ఎవరన్నా వచ్చి పరిష్కరించేదాకా ఉండదు. ఎందుకంటే జస్ట్ తెలిసిందే కదా, భార్యాభర్తల మధ్య ఏ చిన్న చిన్నవి వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. వాటిని అయితే నేను ఇష్యూగా అయితే అస్సలు అనుకోను. ఇక ఇది ఫ్రెండ్స్, ఇలా అయితే సాగిపోయింది మా ప్రయాణం. ఇక మా పిల్లలతో ఇలా ముందు ముందుకు వెళ్తున్నాము. అది.